అందరికీ నమస్కారం. JNTUK professor and reader KVSG Muralikrishna గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్. సార్, యూత్ లేదా కాలేజ్ స్టూడెంట్స్ ఏ విధంగా ఉండాలి?
ఇవాళ యుఎన్ రికగ్నైజ్ చేసిన 196 కంట్రీస్ కూడా ఇండియన్ స్టూడెంట్స్ అంటే బాగా వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళని కోరుకుంటారు. ఎందుకంటే నేను చెప్తూ ఉంటా, ప్రపంచంలో బెస్ట్ స్టూడెంట్స్ అంటే Indian students outside India అని. కాబట్టి మన ఇండియాలో ఏంటంటే మితిమీరిన స్వేచ్ఛ అయ్యి ఉండొచ్చు, లేకపోతే పనిష్మెంట్ అనేది లేకపోవచ్చు. దీని మూలంగా ఏంటంటే ఎలా కావాలంటే అలా విచ్చలవిడితనంతో ఉండడం మూలంగా వాళ్ళ ఆపర్చునిటీస్ని, వాళ్ళ ప్రతిభల్ని వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. కానీ ఇదే స్టూడెంట్ని మీరు మిగతా దేశాల్లో కనుక మరి పంపిస్తే చాలా వాళ్ళ బిహేవియర్ కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. Talent plus soft skills is equal to genius అంటారు. అంటే టాలెంట్ మనకుంది, కానీ సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటంటే ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనకి ఎలాంటి అలవాట్లు ఉండాలి, my nature is my future అంటారు. ఆ అలవాట్లు వీటిల్లో వీళ్ళు దెబ్బతినేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తాను, why intelligent students fail అని ఒక టాపిక్ ఉంది. దాని మీద వర్క్ చేసినందుకు డానియల్ కాన్మన్ అనే అతనికి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. అతను బుక్ కూడా రాశాడు థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అని. అతను ఇంటెలిజెంట్ అయ్యుండి కూడా ఎందుకు స్టూడెంట్ ఫెయిల్ అవుతారనే విషయమే చెప్పాడు. అతను ఏం చెప్పాడంటే ప్రధానంగా ఇండియన్ స్టూడెంట్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం, రాణించలేకపోవడానికి కారణం ఏంటంటే 4 కారణాలు చెప్పాడు. నాకు టైం లేదు, 2 కారణాలు చెప్తా. అలా 2 చెప్పడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మిగిలిన 2 వాడు గూగుల్లో చదవడుకోవడమో తెలుసుకోవడానికి సెల్ఫ్గా ప్రయత్నం చేస్తాడు. మొదటిది ఏంటంటే ఇండియన్ స్టూడెంట్స్ ఎప్పుడూ కూడా లాంగ్ ఫ్యూచర్ గురించి ఆలోచించరు, షార్ట్ టర్మ్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. అంటే రేపు అనే ఆలోచిస్తారు మహా అయితే, కానీ లేదా ఇవాళ నేను ఇవాళ ఏదో ఎంజాయ్ చేసేయాలి లైఫ్లో, ఇవాళ ఫ్రెండ్స్తో గడిపేయాలని ఆలోచిస్తాడు. కానీ 5 ఏళ్ల తర్వాత నేను ఎలా ఉండాలి నా లైఫ్ అనే ఆలోచన వీళ్ళకి ఉండదు. అసలు ఆ ప్రయారిటీ ఉండదు, లాంగ్ టర్మ్ గోల్స్ ఉండవు. సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళు నేర్చుకునేటప్పుడు రాయరు. వీళ్ళకి ఒక రకమైన గట్ ఫీలింగ్ అంటారు. గట్ ఫీలింగ్ అంటే ఏ ప్రశ్న అయినా అడిగితే పెద్ద పావును చిన్న పావును కూడా పెద్ద పావుతో కొట్టాలంటారు, పెద్ద కర్రతో కొట్టాలంటారు. అలాగా చిన్న ప్రాబ్లం అయినా సరే పేపర్ మీద రాసి is equal to కింద is equal to వచ్చేటట్టుగా సిస్టమేటిక్గా రాస్తే దాన్ని ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అంటారు. ఆ స్కిల్ డెవలప్ అవుతుంది. ఇది లేకుండా చాలామంది 99% స్టూడెంట్స్ ఆంధ్రాలో అయితే మరీ దారుణం. అసలు ఉత్తినే క్లాసులు అలా వింటారంతే చూసి, అసలు పేపర్ మీద పెన్ను పెట్టరు. అసలు యతో హస్తహస్తతో గతి అంటారు. గతి అంటే ఫ్యూచర్. ఫ్యూచర్ ఎప్పుడూ కూడా శ్రద్ధతో నువ్వు రాసే నీ చేతిరాతలు బట్టే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ అలవాటు నేర్చుకోవాలి, రాయడం అనేది అలవాటు చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ నోట్స్ ఉండాలి. అసలు హ్యాండ్ నోట్స్ని మించిన బైబిల్ కానీ భగవద్గీత కానీ ఖురాన్ కానీ లేదు ప్రపంచంలో. అసలు మైకేల్ ఫారడే అనే అతను 5వ క్లాస్ పాస్ అయ్యాడు. అతను ట్రాన్స్ఫార్మరు, జనరేటర్, బోల్డ్ కనిపెట్టేసాడు. అతను అద్భుతమైన ఫాదర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అంటారు అతన్ని.
అతను అన్ని ఎక్స్పెరిమెంట్ ద్వారా నేర్చుకున్నాడు. అన్నీ అతను చేసినవన్నీ కూడా అబ్జర్వేషను, నేర్చుకున్నవి డైరీలో రాసి పడుకునేవాడు. అతను చనిపోతే తలగడా కింద అతని హ్యాండ్ నోట్స్ని పెట్టి పూజ చేశారు. అతను నా మత గ్రంథం ఏది అంటే నా హ్యాండ్ నోట్సే నా మత గ్రంథం అని చెప్పాడు. సో ఈ ఆస్పెక్ట్ తెలియాలండి మీకు. వేదంలో కూడా ఏమని చెప్తారంటే సరస్వతి ప్రియే ప్రేయసి అని ఉంటుంది. వేదం యొక్క సమగ్ర సారాంశం చెప్పమంటే ఇదే అనమాట. 3 పదాల్లో చెప్పింది వేదం యొక్క సారాంశం ఏంటది? సరస్వతి ప్రియే ప్రేయసి, ప్రేయసి ప్రియే వేదే వేద సరస్వతి ప్రియే ప్రియే వేద ప్రియే సరస్వతి, సరస్వతి ప్రియే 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 సరస్వతి. అంటే అర్థం ఏంటంటే సరస్వతి అంటే చదువు లేదా టాలెంట్ లేదా స్కిల్. మనం ఏదైనా దాంట్లో మనకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, దాంట్లో ప్రియంగా ఉండాలి, ఇష్టంగా ఉండాలి, దాని మీద ఇంకా ఇంకా ఇష్టం డెవలప్ చేసుకోవాలి, దాన్నే ప్రేమించాలి. మనకి ప్రేయసి అంటే ఎవరు ఉండరు అసలు, వాళ్ళ ప్రేమలో పడిపోవాలన్నమాట. ఈ చదువు అనే ప్రేమలో పడిపోవాలన్నమాట. వేదం చెప్పిందండి ఇదంతా. వేదం యొక్క సారాంశం నన్ను చెప్పమంటే 3 పదాల్లో ఇదే.
సార్.
<laughs> సరస్వతి ప్రియే సరస్వతి ప్రియే ప్రేయసి ప్రేయసి సరస్వతి ప్రియే, ఇదే వేదం. <laughs> సో అంతా మనం చదువుకునేటప్పుడు దాన్నే దైవంగా భావించి దాన్ని ఎంజాయ్ చేయాలి, దాని ప్రేమలోనే ఉండాలి. ఇది చేసుకుని ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్స్లో రాసుకుని కొంచెం కాంటాక్ట్స్ కూడా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. నలుగురితో కాంటాక్ట్ లేకపోతే మనకి డైరెక్షన్ ఉండదు. మనకి టాలెంట్ ఉంటుంది, బట్ పైకి తీసుకురావాలంటే నిరాశ్రయ నశోభంతే వనితా కవిత లత అంటారు. అంటే పోయట్రీ కానీ లిటరేచర్ కానీ, వనిత అంటే గర్ల్స్ కానీ, లేదా లత, లత అంటే ఒక తీగ కానీ, అవి ఆధారంతోనే పైకి వెళ్తాయి, ప్రోత్సాహంతో ప్రకాశిస్తాయి. కాబట్టి వీటికి ఏదో సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ దేన్ని బట్టి వస్తుందంటే ఎవరైనా కొంతమంది మంచి మంచి ప్రతి స్కూల్లోనూ కొంతమంది టీచర్లు, బయట సొసైటీలో కొంతమంది మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు, రోటరీ క్లబ్, లయన్ క్లబ్, ఇలా వాళ్ళతో కొంచెం కాంటాక్ట్ ఉంటే వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటారు ఇవన్నీ. సో ఇలాంటివన్నీ కలిపి చేసుకోవాలి. దీన్నే సాఫ్ట్ స్కిల్స్ అంటాం. సో టాలెంట్ ఉండాలి. టాలెంట్ ఉండాలంటే రాయడం, హ్యాండ్ నోట్స్ ఉండాలి. సాఫ్ట్ స్కిల్స్ అంటే ఈ కాంటాక్ట్స్, ఈ ఎక్స్ప్రెషన్, ఇవి ఉంటే అద్భుతమైన లైఫ్. ఇవాళ యాక్చువల్లీ మనకున్న అవకాశాలు ప్రాబబ్లీ ఇప్పటికీ చరిత్రలో ఏనాడు ఎవరికి లేవు.
దేశ భవిష్యత్తు నాలుగు గోడల మధ్యన ఉందనేది ఆనాటి సూక్తి.
Thank you.
కానీ మురళీకృష్ణ గారు దేశ భవిష్యత్తు ప్రకృతి మధ్యన జరుగుతుంది జేఎన్టీయూలో. దాని మీద మీరు ఏమంటారు? అసలు ఆ కాన్సెప్ట్ తీసుకురావడానికి మీకు కారణం ఏంటి?
<laughs> ఏ ఐడియాలు ఇప్పుడు ఒక చెట్ల మధ్యలో క్లాస్ రూమ్ పెట్టాలి, బోర్డు పెట్టాలి అనే ఐడియా గడిచిన నేను అనుకోవడం 10,000 సంవత్సరాల్లో కొన్ని కోట్ల మందికి వచ్చి ఉంటుంది. బట్ నేను దాన్ని కార్యరూపంలో తీసుకొచ్చాను అంతే. కొంచెం ఐడియాలు అందరికీ వస్తాయండి, వాటిని కార్యరూపం తీసుకురావాలి కదా. ఆ చేసే చదువు మనకేదో భగవంతుడు ప్రసాదించాడు కాబట్టి అవకాశం వచ్చింది అంతే. Open class room, jungle book అని ఇవి డెవలప్ చేసాం. బట్ అవేం పెద్ద కాస్ట్ కూడా 2 lakhsలో అద్భుతంగా డెవలప్ చేయొచ్చు.
సూపర్ సార్.
క్లాసులు.
ఇప్పుడు ఎంసెట్ రిజల్ట్ రాస్తున్నారు అందరూ, రిజల్ట్ వస్తుంది. సో మోస్ట్ ప్రాబబ్లీ ఏ గ్రూప్స్ని పిల్లలు ఆప్ట్ చేసుకుంటే బాగుంటుంది కెరీర్లో, బీటెక్లో? అంటే ఇదే పర్టికులర్ ఏది లేదు, లేకపోతే వాళ్ళ ఐడియా మీద బేస్ అయి ఉంటుంది అంటారా అసలు ప్రజెంట్?
ఇప్పుడు ఎకనామిక్స్ అనే సబ్జెక్ట్ ఉందండి, ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్, ఎక్స్ట్రాడినరీ. ఏ ఇంజనీరింగ్ దానికి దరిదాపుల్లో కూడా రాదు, కానీ ఎవ్వరూ తీసుకోరు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడికి పేరెంట్స్ కంపారిజన్లు మనకి ఎక్కువ. ఆడు ఎవడో కంప్యూటర్ సైన్స్లో కోటి రూపాయలు సంపాదించేస్తాడు, మనం వెళ్ళిపోదాం అనే ఆశే. కానీ అలా జరిగే విషయం ఎవడి టాలెంట్ ఎవడి ఆస్పెక్ట్ వాడికి ఉంటాయి. మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంటే ఇంజనీరింగ్ వైపు రావచ్చు, మ్యాథమెటిక్స్ లేనివాడు ఇంజనీరింగ్లోకి వస్తే వాడు నాశనమే. ఇవాళ చాలామంది ఇంజనీరింగ్లో ఫెయిల్ అయిపోవడానికి కారణం మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ కూడా దాన్ని హ్యాండ్స్ ఆన్ సబ్జెక్ట్ అంటారు, చేస్తే వచ్చే సబ్జెక్ట్ అది, అది చదివితే రాదు అది. ఇవాళ మనకి మ్యాథమెటిక్స్ చదివేస్తారు అందరూ ఆన్సర్లు. అలా నువ్వు రోజుకి 24 గంటలు 23 గంటలు చదివినా నీకు ఏం రాదు, అంత టైం వేస్ట్ అంతే. సో చెయ్యాలి అవన్నీ. సో that is ఏ గ్రూప్ ఏది ఇంగ్లీష్ ఉంది.
A group అనేది
నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇంగ్లీష్కి ఇస్తా. ఇంగ్లీష్లో కనుక మీరు ఏ బీఎస్సీయో విత్ కంప్యూటర్స్ జాయిన్ అవ్వండి. తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద ఏ సబ్జెక్ట్ నేర్చుకున్నా దీన్ని డెవలప్ చేసుకోండి. ఎంఏ ఇంగ్లీష్ చేయండి, ఇంకా ప్రపంచం అంతా నీదే. <laughs>
మురళీకృష్ణ గారి తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ చెప్పండి సార్ ఒకసారి. అంటే మీ నాన్నగారు ఎడ్యుకేటా లేకపోతే మీరు ఎటువంటి ఫ్యామిలీ?
మా ఫాదర్ టీచర్, ఆయన ప్రభావం నా మీద చాలా ఉంది. మా మదర్ చాలా మంచి హోమ్ మేకర్. అసలు మదర్కు ఉండవలసిన క్వాలిటీస్ ఆవిడకు ఉన్నాయి. ఒక క్వాలిటీ ఉంటే చాలు మదర్కి, అదేంటంటే పిల్లల చేత మాట్లాడిస్తూ ఉండాలి, వాళ్ళు నేర్చుకున్న విషయాలను వాళ్ళ చేత చెప్పిస్తూ ఉండాలి. అది మా మదర్ చేసేవారు. అందుకనే ఇవాళ
చాలా మంది మాట్లాడిస్తున్నారు.
2500 ప్రోగ్రామ్స్ ఇచ్చి ఉంటాయి 27 దేశాల్లో.
సార్
దీనికి కారణం ఆవిడ. ఇంటికి రాగానే వాళ్ళ చేత మాట్లాడించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ప్రోత్సాహనం నాస్తి అసాధ్యం నరాణం అన్నాడు కాళిదాస్. అంటే పిల్లల్ని కూడా వెరీ గుడ్ వెరీ గుడ్, వాళ్ళు వేసిన పెయింటింగ్ని, వాళ్ళు రాసిన పోయంని, వాళ్ళు ఏం చేసి కాస్త ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఇంకా బాగా రాణిస్తారు. ఇది మా మదర్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ రకరకాల భాషల్లో.
10th class వరకు మీరు ఎక్కడ చదువుకున్నారు సార్ మీరు అసలు?
నేను భీమవరం మున్సిపల్ స్కూల్స్లోనే చదువుకున్నాను, throughout municipal schools.
And intermediate
Intermediate కూడా గవర్నమెంట్ కాలేజ్.
బీటెక్ ఎక్కడ చేశారు?
బీటెక్ ఎన్ఐటి సూరత్లో చేశాను, అది గవర్నమెంట్ కాలేజ్.
మీ క్వాలిఫికేషన్ తెలుసుకోవచ్చు సార్ మీరు.
నేను బీటెక్ చేశాను ఎన్ఐటి సూరత్లో, తర్వాత ఎంటెక్ చేశా ఎన్వైర్మెంటల్ ఇంజనీరింగ్లో, తర్వాత పిహెచ్డి చేశా environmental engineering pollution control.
Thank you so much sir, thank you so much.